రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవాలనే విపక్షాలు HCU భూములంటూ విష ప్రచారం చేస్తున్నాయని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. అబద్దాలతో రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. ఎవరెన్ని కుట్రలు చేసినా అభివృద్ధిని అడ్డుకోలేరని ప్రజలు తగిన గుణపాఠం చెబుతారన్నారు.
ఎట్టి పరిస్థితుల్లో ఈ భూమి గవర్నమెంట్కు దక్కొద్దు, అక్కడ ఏ యాక్టివిటీ చేయొద్దు, ఈ గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో మంచి కార్యక్రమాలు పూనుకోవద్దన్న ఒక ఉద్దేశం, చెడు ఉద్దేశంతో ఈరోజు రెండు పార్టీలు ఏకమైపోయి మన తెలంగాణ గవర్నమెంట్కు సంబంధించిన భూమిని కూడా రానియకుండా చేసే ప్రయత్నం చేస్తున్నారు అనేది క్లియర్ కట్ పిక్చర్. దీంట్లో మళ్ళీ వీళ్ళు తప్పుడు ప్రచారం అనేది బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఏమని, అక్కడ కొండలు ఉన్నాయి, అక్కడ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి అవన్నీ అని చెప్పి. దానికి సంబంధించి ఈరోజు పొద్దున్నే ఒక ట్వీట్ నేను పెట్టిన మార్నింగే మీకు కూడా మీ గ్రూప్లలో. ఈ పర్టికులర్ వ్యక్తి నిన్న ఒక జింక చచ్చిపోయిన దాన్ని చూపించి, ఇది జింక ఇక్కడే చచ్చిపోయింది, ఇది ఇట్లాంటి ఏదైతే ఫారెస్ట్ ల్యాండ్స్ని మనం అక్వైర్ చేసినప్పుడు ఇలాంటి వన్యప్రాణులు చనిపోతాయని చెప్పి ప్రజల్ని రెచ్చగొట్టే ధోరణిలో ఈ సుమిత్ జా అనే వ్యక్తి కూడా పోస్ట్ చేసి తర్వాత డిలీట్ చేసిండు పోస్ట్. ఇది గవర్ ఇది ఇది ఫారెస్ట్ ల్యాండ్, దీంట్లో జింకలు, సింహాలు, పులులు ఉన్నాయని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ అక్కడున్న విద్యార్థులను సెంటిమెంటల్గా రెచ్చగొట్టి వాళ్ళందరితోటి ప్రభుత్వాన్ని లోపలికి పోయి ఆ భూమిని T S T G I C Telangana industrial T G I D C దాన్ని తీసుకునే ప్రయత్నం చేసి దాంట్లో డెవలప్మెంట్ చేసే ప్రయత్నాన్ని ఆపే ప్రయత్నం చేయడాన్ని దీన్ని మొత్తం పొలిటికలైజ్ చేస్తుంది.